హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Straight Information. ఈరోజు వీడియోలో ఒక కొత్త అప్డేట్ అయితే మేము ముందుకు తీసుకురావడం జరిగిందండి. అదేంటంటే మీకు స్టేట్ గవర్నమెంట్ నుంచి రెండు రకాల మెసేజ్లు అనేవి ఈ మధ్యకాలంలో రావడం అయితే జరుగుతుంది. బట్ ఈ మెసేజ్లు అనేవి అందరికీ రావండి, కొందరికి మాత్రమే వస్తాయి. అవి ఏంటంటే, ఒకటి GSWS డేటాబేస్లో మీ పేర్లు ekyc పూర్తి కాలేదని ఒకటి వస్తుందండి. ఇంకోటి మీ సచివాలయం పరిధిలో జియో కోఆర్డినేట్స్ కంప్లీట్ కాలేదని చెప్పేసి ఇంకో మెసేజ్. ఈ రకంగా రెండు రకాల మెసేజ్లు వస్తాయి. ఫస్ట్ GSWS డేటాబేస్లో ekyc పూర్తి కాలేదని వచ్చింది కదా, దాని గురించి మనం ఒకసారి చర్చించుకుందాం. దీనికి సంబంధించి మెయిన్ రే ఎందుకు వస్తుందంటే, సచివాలయ సిబ్బంది ఆల్రెడీ ఈ ekyc ఇది అనేది ekyc ప్రక్రియ అనేది ఆల్రెడీ వాళ్ళు చేస్తున్నారండి. చేస్తూ చాలా వరకు సిటిజన్స్ నేమ్స్ కానీ వాళ్ళ ఫోన్ నెంబర్లు కానీ అవ్వకపోవడం వల్ల డైరెక్ట్గా డేటాబేస్ నుంచి మీకు మెసేజ్ అనేవి ఇస్తున్నారు. దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మీకు సంబంధించి జనన ధృవీకరణ అలాగే లింగ ధృవీకరణ, మీ పేరు ఆధార్ కార్డులో ఎలా అయితే ఉందో స్టేట్ బోర్డుకి సంబంధించి స్టేట్ డేటాబేస్కి సంబంధించి అలా యాజ్టీజ్గా లేదు. అలా లేకపోవడం వల్ల మీ పేర్లు ఎవరివైతే అలా ప్రాబ్లం ఉందో వాళ్ళకి ఇవి ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఇలా మీరు ekyc అనేది పూర్తి చేసుకుంటే మీ ఆధార్ కార్డులో మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, మీరు మేలా ఫీమేలా ఏవైతే కంప్లీట్ డీటెయిల్స్ ప్రాపర్గా ఎలాగైతే ఉన్నాయో అలాగే ఈ జిఎస్డబ్ల్యూ డేటాబేస్లో కూడా మీ పేర్లు అలా వస్తాయన్నమాట. ఇవి అందరికీ అయితే కాదు. ఈ స్కీమ్స్ అవి ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళ పేర్లు అవి ప్రాపర్గా ఉన్నాయి. ఇవి ఎక్కువ కేసెస్ ఎవరికి వస్తున్నాయంటే, ఇప్పటి వరకు బాలాధార్తో ఉంటారు కదండి పిల్లలు. అంటే బాలాధార్ అంటే తల్లి లేదా తండ్రికి సంబంధించి బయోమెట్రిక్స్ ఇచ్చి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు ఐదేళ్ళ నుండి ఆరేళ్ళు వస్తారు కదండి, వాళ్ళకి రెగ్యులర్ ఆధార్ వస్తుంది. రెగ్యులర్ ఆధార్ వచ్చినప్పుడు వాళ్ళ పేర్లు ఎక్కువగా కనిపిస్తాయి. వాళ్ళ వాళ్ళ పేర్లు కనిపిస్తాయి కదా, వాళ్ళకి సంబంధించి జిఎస్డబ్ల్యూ డేటాబేస్లో వాళ్ళ ఫాదర్ కానీ మదర్ కానీ ఎవరైతే ఫోన్ నెంబర్ ఉన్నాయో ఆ ఫోన్ నెంబర్కి ఈ మెసేజ్ వస్తుంది, మీ పిల్లలు అదే డేటాబేస్లో చేసుకోమని చెప్పి. అలాగే సర్వీసెస్ పొందకుండా ఎవరైతే సచివాలయం కానీ ఈ ఏవైనా పొందకుండా ఉన్నారో వాళ్ళ పేర్లు కూడా ఉంటాయి. సో మీకు రానున్న రోజుల్లో స్కీమ్స్ కానీ ఏవైనా గవర్నమెంట్ నుంచి వచ్చే సర్వీసెస్ కానీ ఏవైనా ప్రాపర్గా ఉండాలి, వాటిలో వచ్చే పేర్లు డేట్ ఆఫ్ బర్త్లు ఏవైనా క్లియర్గా ఉండాలంటే ఈ జిఎస్డబ్ల్యూ డేటాబేస్లో మీ కేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఈ కేవైసీ అనేది మీరు నేరుగా సచివాలయంకి వెళ్ళి చేసుకోవచ్చు. లేదనుకుంటే మీ దగ్గరలో ఉన్న సచివాలయం ఎక్కడ ఏ సచివాలయంలో అనేది సెర్చ్ బై యూఐడి ఉంటుంది, సెర్చ్ బై యూఐడిలో మీరు కేవైసీ చేసుకోవచ్చు. అలాగే ఎన్బిఎం పోర్టల్ అని ఒకటి ఉంటుంది, అందులో ఎవరైతే ప్రాబ్లం ఉన్నాయో ఆ ప్రాబ్లం ఉన్న వాళ్ళ పేర్లు చెక్ చేసుకొని మీరు చేయించుకోవచ్చు. ఒకవేళ అక్కడికి వెళ్ళడానికి అవ్వదు, మీరు దూరంగా ఉన్నారనుకోండి, మీకు ఎవరైతే మెసేజ్ పంపించారో ఆ మెసేజ్ కిందనే ఒక లింక్ కూడా వస్తుంది. GSWS సంబంధించి ఒక లింక్ వస్తుంది. ఆ లింక్లో మీ ఆధార్ నెంబర్ ఇచ్చి క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ కొడితే ఓటీపీ వస్తుంది. ఓటీపీ మీరు సబ్మిట్ చేసినా సరే మీ ekyc ప్రక్రియ అనేది పూర్తవుతుంది. ఈ రకంగా ఈ GSWS సంబంధించి డీటెయిల్స్. నెక్స్ట్ GSWS సంబంధించి జియో కోఆర్డినేట్స్ పెండింగ్ ఉన్నాయని చెప్పేసి వస్తుంది. దీనికి గల కారణం ఏంటంటే, మీరు ఇదివరకు మీ సచివాలయానికి సంబంధించి హౌస్ హోల్డ్ డేటా మీ పేరు ఎక్కడైతే ఉందో దానికి సంబంధించి వాళ్ళు ఏం చేశారంటే జియో క్యాప్చర్ చేశారు. ప్రతి హౌస్ హోల్డ్కి జియో క్యాప్చర్ అనేది చేశారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పలానా వ్యక్తి పలానా ఇంట్లో పలానా కోఆర్డినేట్స్లో ఉన్నాడు అని ఈజీగా ఐడెంటిఫై చేసుకోవడానికి. రేపటి రోజు ఎవరైనా పలానా అపార్ట్మెంట్లో లేదా పలానా ఇండివిజువల్ హౌస్లో పలానా సనపల దాక్షాయణి, లేదంటే పలానా గట్టం ప్రజ్ఞ, లేదా పలానా మద్దాల శివ, పలానా వాళ్ళు ఈ జియో కోఆర్డినేట్స్ పలానా అపార్ట్మెంట్లో ఉన్నారని ఈజీగా ఐడెంటిఫై కోసం ఈ సర్వే అనేది స్టార్ట్ అయ్యింది, చేశారు. చాలా వరకు పూర్తయింది. పూర్తయిన తర్వాత ఏవైతే పెండింగ్ ఉండిపోయి వాళ్ళు ట్రేస్ చేయలేని పేర్లు ఏవైతే ఉండిపోయినాయో వాళ్ళకి కూడా ఈ మెసేజ్లు రావడం అయితే జరిగింది. వాళ్ళు కూడా ఈ జియో కోఆర్డినేట్ చేసుకుంటే వాళ్ళు ఎక్కడైతే ప్రాపర్గా ఉన్నారో అక్కడ, ప్రస్తుతానికి మీరు పాత సచివాలయం పరిధిలో లేరనుకోండి, ప్రజెంట్ మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడ మీ హౌస్ హోల్డ్ డేటా అనేది మార్చుకొని మీరు ఉంటున్న హౌస్కి జియో క్యాప్చర్ చేసుకుంటే రేపని రోజు మిమ్మల్ని ఐడెంటిఫై చేయడం కానీ, ఏదైనా ప్రమాదాలు కానీ అలాంటివి ఏమైనా జరిగినప్పుడు పలానా పర్టికులర్ హౌస్లో పలానా వాళ్ళు ఉన్నారు ఈజీ ఈజీగా ట్రాక్ చేయడం కోసం వాటి కోసం వెసులుబాటు ఉంటుందనే ఉద్దేశంతో, అలాగే సంక్షేమ సంక్షేమ పథకాలన్నీ మీకు ఇంటిగా ఇంటికే నేరుగా అందిస్తున్నారు కదండి. అవి ఎక్కడో రోడ్డు మీద లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఎక్కడో కూడా ఇచ్చేయకుండా నేరుగా ఇంటికే చేరుతున్నాయా లేదనేది కూడా వాళ్ళు మానిటర్ చేసుకోవడానికి ఈ జియో కోఆర్డినేట్స్ అనేది కాన్సెప్ట్ తీసుకొచ్చారనమాట. సో ఇది ఇది పెండింగ్ ఉన్న మీకు మెసేజ్ వస్తుంది. జిఎస్డబ్ల్యూఎస్ డేటాబేస్లో మీ పేరు ప్రాబ్లం ఉన్న కేవైసీ కావలేదని చెప్పి వస్తుంది. తర్వాత ఈ జిఎస్డబ్ల్యూఎస్ సంబంధించి కేవైసీ పూర్తి కాలేదని చెప్పాను కదా, దాంట్లో మీ అందరివి పూర్తి అయిపోయినప్పటికి కూడా కొందరు ఏమవుతున్నాయంటే ఈ G house hold data create చేసుకున్నప్పుడు ప్రాపర్గా లేకుండా తప్పు ఆధారాలు ఇచ్చేసి కూడా క్రియేట్ అయ్యి ఇన్వాలిడ్ ఆధారాలతో కూడా ఉండి ఉన్నాయి. సో అలాంటివి ఒకసారి చెక్ చేసుకోండి. సచివాలయంకి వెళ్ళారనుకోండి, మీ డీటెయిల్స్ కరెక్ట్గా ఉండలేదు వాళ్ళు చెప్పేస్తారు. ఒకవేళ కరెక్ట్గా లేకపోతే కేవైసీ చేసుకుంటారు. ఒకవేళ ప్రాబ్లం ఉండి ఇన్యాక్టివ్ ఆధార్ అనుకోండి, దానికి మీరు ఇంకేం చేయక్కర్లేదు. ఈ రకంగా ఈ రెండు అనేది ప్రస్తుతానికి జరుగుతుంది. ఇవి కంపల్సరీ చేయించుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో ఉండుంటే, సచివాలయ పరిధిలో ఉండుంటే ఈ రెండు కంపల్సరీ మీరు అందరూ చేసుకోవాలి. ఓకేనండి. ఈ రకంగా ఈ రెండు సర్వీసులు మీరు వినియోగించుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.